Siddipet జిల్లా భూంపల్లి మండలం తాళ్లపల్లి గ్రామంలోని 63 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. గ్రామంలో నలుగురు వ్యక్తులు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో గుడి నిర్మాణానికి ఇక ఎక్కువ డబ్బులు ఇచ్చే అభ్యర్థికే తమ కులస్తులందరూ కూడా ఓటు వేయాలని కుల పెద్దలు, గ్రామస్తులు తీర్మానం చేస్తుండగా పోలీసులు విషయం తెలుసుకున్నారు. ఇక సర్పంచ్ అభ్యర్థులతో సహా మొత్తం 63 మందిపై భూంపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఓటర్లను ప్రలోభాలకు గురి చేసినా, నిబంధనలకు ఉల్లంఘించినా కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఏసీపీ రవీందర్ రెడ్డి హెచ్చరించారు.
ఈరోజు నేను ఏసీపీ సిద్దిపేట మరియు మా ఎస్ఐ భూంపల్లి గారు మరియు తహసీల్దార్ భూంపల్లి గారు మరియు ఎంపీడీఓ భూంపల్లి గారు అందరము అవేర్నెస్ ఎన్నికల నియమావళి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి అవేర్నెస్లో భాగంగా ఈరోజు భూంపల్లి మండలానికి సంబంధించిన తాళ్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఒక 2 డేస్ బ్యాక్ ఇక్కడ ఈ గ్రామంలో ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు గుడికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు, సర్పంచ్ నామినేషన్ అభ్యర్థులు నలుగురిలో ఎవరు ఎక్కువైతే గుడికి దానం చేస్తారో దానికి సంబంధించి వాళ్ళని సమర్థించాలని ఆలోచించుకొని చర్చించుకున్నట్టుగా సమాచారం రాగా దానికి.
అంబర్పేట భూంపల్లి మండలం తాళ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామస్తులకు ఎన్నికల ప్రవర్తనా నియమావళి పైన గౌరవ ఏసీపీ గారి ఆధ్వర్యంలో అవగాహన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న జరిగిన చిన్న సంఘటన పైన మరొకసారి అట్లాంటిది పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పుకుంటూ పబ్లిక్కి, గ్రామస్తులందరికీ, ఎన్నికల్లో పోటీ చేసే వారందరికీ అవగాహన కార్యక్రమం పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అసలు ఏం జరిగింది సార్ మొన్న?
ఒక వర్గానికి ఒక వర్గాన్ని ప్రభావితం చేసేలాగా.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాము సిద్ధంగా ఉన్నారు. రాము, చెప్పండి, ఏంటి పరిస్థితి ఏంటి అక్కడ? పోలీసులు ఏమంటున్నారు, అరెస్ట్ అయిన వారు ఏమంటున్నారు?
సాయిరాం, ఉమ్మడి మెదక్ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అయితే ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతున్నారో వారు గ్రామ ప్రజలను బుట్టలో వేసేందుకైతే అనేక రూపంలో ప్రలోభాలకైతే గురి చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే సిద్దిపేట జిల్లా అక్బర్పేట మండలంలో ఉన్నటువంటి తాళ్లపల్లి గ్రామంలో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సర్పంచ్ అభ్యర్థులు అయితే నలుగురు అయితే పోటీలో ఉన్నారు. ఆ పోటీలో ఉన్న నలుగురు అభ్యర్థులు హోరాహోరీ అయితే ప్రచారం కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ ఈ పోటీలో ఉన్న నలుగురు అభ్యర్థులు చూపిన ప్రలోభాలకైతే గ్రామస్తులైతే లొంగి తమకు ఎవరైతే ఎక్కువ మొత్తంలో కానుకలు అందిస్తారో వారికి ఓటేసి గెలిపించేందుకు తాము సిద్ధమన్నట్టయితే తెలిపినారు. ఈ నేపథ్యంలోనే ఈ సమాచారం అందుకున్నటువంటి ఏసీబీ పోలీసులు ఎవరైతున్నారో వారు ఏసీబీ రవీందర్ రెడ్డి అక్కడికి గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామానికి చేరుకొని అక్కడైతే దర్యాప్తు కొనసాగించారు. విచారణ చేపట్టిన నేపథ్యంలోనే నిజం తెలుసుకున్నటువంటి ఏసీబీ రవీందర్ రెడ్డి 63 మంది ఎవరైతే గ్రామ ప్రజలు ఉన్నారో వారిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని వారిని అక్కడ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించారు. పోలీస్ స్టేషన్ కు తరలించిన పిదప అక్కడ వీరిని హెచ్చరించి అక్కడి నుంచి అయితే వీరికి ఏ విధంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతున్నటువంటి పంచాయతీ ఎలక్షన్ నేపథ్యంలో ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనొద్దన్నట్టయితే వీరికి దిశానిర్దేశాన్ని అయితే ఇచ్చి అక్కడి నుంచి వీరిని ఏ మాత్రం కూడా కార్యక్రమంలో పాల్గొన్నా వీరిపైన తగిన చర్యలు తీసుకుంటామని అయితే హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే 10 మంది చొప్పున రోజుకు ఒకరు 10 మంది చొప్పున అయితే వీరిని కోర్టుకు హాజరు కావాలన్నట్టయితే ఏసీబీ రవీందర్ రెడ్డి అయితే వీరికి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా కానీ ఎన్నికల ఉల్లంఘన నేపథ్యంలో ఎవరైనా ఇలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు అయితే వాళ్ళని తీసుకుంటామని అయితే హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. Sairam.
Right, thank you Ramu.